నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. నూట ఎనిమిది ఆలయాలకు పూజ సామాగ్రి పంపిణీ. దివిడి ప్రసాద్. కొయ్యూరు మండలంలో నూట ఎనిమిది దేవాలయాలకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పూజ సామాగ్రితో పాటు వివిధ గ్రామాల్లో వృద్ధులకు చీరలు పంపిణీ చేయడం జరిగిందని దివిడి ప్రసాద్ తెలిపారు. గురువారం దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు కొయ్యూరు మండలం మూలపేట గ్రామంలో నిర్వహించి సంక్రాంతి సందర్భంగా కొత్తపాడి, రామన్నపాలెం, చిట్టెంపాడు, మూలపేట గ్రామాల్లో వృద్ధులకు వంద మందికి చీరలు పంపిణీ చేయడం జరిగిందని ప్రసాద్ తెలిపారు. అదేవిధంగా ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు కృష్ణాదేవిపేట గ్రామానికి చెందిన ఎక్కల కమలాంబిక రామకృష్ణ దంపతులు సమకూర్చిన నగదుతో మొదటి బహుమతి రెండు వేల ఐదు వందలు, రెండవ బహుమతి రెండు వేలు, మూడవ బహుమతి ఒక వెయ్యి ఐదు వందలు అందజేశారు. వివిధ ఆలయాల్లో సేవకులకు యూనిఫామ్ చీరలను ఎన్ఆర్ఐ లక్కరాజు సాయి కిరణ్ రన్ మారెమల్ల సురేంద్ర అందజేశారని తెలిపారు. అదేవిధంగా హనుమాన్ ఉత్సవ విగ్రహాలను హైదరాబాద్కు చెందిన కృష్ణమూర్తి కుటుంబ సభ్యులు ఎన్ఆర్ఐ గంధం పట్టాభి రామారావులు అందించారన్నారు. పాత మల్లంపేట గ్రామంలో ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్న వృద్ధ దంపతులకు బియ్యం, పప్పులు, ఆయిల్, కూరగాయలు, దుప్పటి అందించామని ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవూరి రాజబాబు, భజన గురువు పల్లి లోవరాజు, బీజేపీ మహిళా కన్వీనర్ మచ్చల మంగతల్లి, అర్చక సమైక్య సభ్యులు దుచ్చరి కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
మీకు అర్థమవుతుంది. మొన్న దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చీరలు పంపిణీ కార్యక్రమం అనేది ఒకటి మనకు అప్పచెప్తే దానిలో భాగంగా ఈ గ్రామం వచ్చి వీళ్ళని చూడడం జరిగింది. అది చూసిన వెంటనే మనకు కొంచెం మనసు చలించి గ్రూపులో పెట్టడం జరిగింది. దాన్ని చూసి ఈరోజు చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. దీని వీళ్ళకి సరైన నీడ ఏర్పాటు చేసే విషయంలో మరి పండగ సంక్రాంతి పండగ అయిపోయిన వెంటనే తగినటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది. దానికి తగ్గట్టుగా దాతలు సహకరించవలసిగా కోరుతున్నాం. అలాగే ఈ పండగ రోజున ఈ పండగ రెండు రోజులు కొంచెం ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి మన దలే అప్పారావు గారు నడింపాలెం వాస్తవ్యులు, మరి హైదరాబాద్లో మరి ఉద్యోగం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి వ్యక్తి, తమ్ముడు కొంచెం మా తరపు నుంచి వెళ్ళి వాళ్ళకు కొంచెం అందజేయు, మనం అందరం కలిసి వాళ్ళకు ఏదో ఒక కార్యక్రమాల్లో వాళ్ళకి నీడను ఏర్పాటు చేసే విషయంలో ప్రయత్నం చేద్దామని చెప్పటం. అలాగే మరి సురేంద్ర గారు అని చెప్పేసి మరి ఉన్నారు ఆయన. నిజానికి వాళ్ళు ఎక్కడ ఉంటారో ఏంటి అనేది నాకు పూర్తిగా అడ్రస్ అయితే తెలియదు, కానీ సురేంద్ర గారు వారి మిస్సెస్ కూడా ఈ విషయంపై స్ప స్పందించి మరి ఆ ఇంటికి వెళ్ళి ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారో, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది మాట్లాడమని చెప్పడం జరిగింది. ఇలా కొంతమంది దాతలు ముందుకు వస్తున్నారు కాబట్టి వీళ్ళకు సరైనటువంటి నీడను ఏర్పాటు చేసే విషయంలో అందరూ చేదోడుగా ఉండాలని చెప్పేసి, అలాగే ఈ పండగ సందర్భంలో ఈ చిన్న చేదోడుగా ఈ రెండు రోజులకి ఎలాంటి ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది ఉండకుండా ఉండడానికి అని చెప్పేసి వీటిని స్వీకరించవలసిన కోరుతున్నాం. అలాగే ఈ దుప్పట్లు కూడా కొంచెం తీసుకోవాల్సిన కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ రామ జయ జయ రామ
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ
అలా తిరిగి
శ్రీరామ జయ రామ జయ జయ రామ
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 ఒక్కొక్క ముగ్గు అలా తీసుకుంటూ వెళ్ళిపో పక్క నుంచి.
జయ జయ రామ
శ్రీరామ జయ
జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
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 రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
అయోధ్య రామ ఆనంద
ఆనంద రామ
పావన రామ ఓ శ్రీరామ
పావన రామ ఓ శ్రీరామ
పావన రామ ఓ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
గోవింద రామ గోపాల రామ.
గోవింద రామ గోపాల రామ.
గోవింద రామ గోపాల శ్రీరామ.
పావన రామ ఓ శ్రీరామ.
జయ జయ రామ.
శ్రీరామ
దయచేసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గోవింద రామ గోపాల రామ.
గోవింద రామ గోపాల రామ.
గోవింద రామ
గోవింద రామ
పావన రామ ఓ శ్రీరామ.
పావన రామ ఓ శ్రీరామ.
పావన రామ ఓ శ్రీరామ.
పావన రామ ఓ శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 సీతా మనోహర శ్రీరామచంద్ర.
సీతా మనోహర శ్రీరామచంద్ర.
సీతా మనోహర శ్రీరామచంద్ర.
సీతా మనోహర శ్రీరామచంద్ర.
పావన రామ ఓ శ్రీరామ.
పావన రామ ఓ శ్రీరామ.
పావన రామ ఓ శ్రీరామ.
పావన రామ ఓ శ్రీరామ.
శ్రీరామ
జయ జయ రామ.
కౌసల్య రామ కారుణ్య రామ.
కౌసల్య రామ కారుణ్య రామ.
కౌసల్య రామ కారుణ్య రామ.
కౌసల్య రామ కారుణ్య రామ.
పావన రామ ఓ శ్రీరామ.
పావన రామ ఓ శ్రీరామ ఓ శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 దశరథ పుత్ర శ్రీరామచంద్ర.
దశరథ పుత్ర శ్రీరామచంద్ర.